డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పి గన్నవరం మండలానికి చెందిన రైతు గొల్లపల్లి నరసింహమూర్తి యూరియా కొరతపై ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సకాలంలో ఎరువులు ఇవ్వడం లేదని, దానివల్ల రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆయన అన్నారు. మార్కెట్లో 250 రూపాయలు ఉన్న యూరియా బస్తా బ్లాక్ మార్కెట్లో 350 నుంచి 370 రూపాయల వరకు అమ్ముతున్నారని నరసింహమూర్తి ఆరోపించారు. రైతు భరోసా కేంద్రాల్లో లభ్యం కాని యూరియా బ్లాక్ మార్కెట్కు ఎలా వస్తుందని ఆయన ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఇది ప్రభుత్వం యొక్క అలసత్వం మరియు దళార్ల దోపిడీకి నిదర్శనమని అన్నారు.
నేను పీకానవరంలో 20 ఎకరాలు చేస్తున్నాను. 20 ఎకరాలు చేస్తున్నాం అంటే 20-30 సంవత్సరాల నుండి ఎప్పుడు వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఈ 2 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడిన ఇబ్బంది ఏనాడు కూడా మేము రైతులు అన్న వాళ్ళని పడలేదు. ఇంకా చాలామంది కూడా 190 మంది కౌలు రైతులు ఉన్నాం. ఈ కౌలు రైతులందరం కూడా ఈ ఎరువుల కోసం సకాలంగా అందకపోవటం, సక్రమంగా ఈ అగ్నికర్షల్లో ఎరువులు రాపోవటం, మేము చాలా ఇబ్బందులు పడి బయట మార్కెట్ కొనాలంటే 370 రూపాయలు 350 రూపాయలు చెప్పి మేము బయట మార్కెట్ కొనాలంటే 350 రూపాయలు 370 రూపాయలు చేసి ఏం పండించాం వ్యవసాయం మేము? అసలు ఏం చేయాలి మేము ఆ వ్యవసాయాన్ని? ఈ Chandrababu నాయుడు రాకముందేమో ఎన్నో వాగ్దానం చేశాడు. రైతే వెన్నుముక్క టీవీల్లోని చెల్లలోని అన్నిటిలో కూడా రైతే వెన్నుముక్క, రైతే గుండెకాయ అని చెప్పేసి ఎన్నో వాగ్దానం చేశాడు. ఈ 2.5 సంవత్సరాల్లో కూడా పడిన ఇబ్బంది అంత ఇంత కాదు. మాకు సకాలంగా ఎరువులు అందకపోవటం వల్ల మేము లోటు పడిపోయి ఏం చేయాలో, ఆత్మహత్య చేసుకోవాలో ఏం చేయాలో కూడా మాకు తెలుస్తలేదు అసలు ఏమని. అందుకు కాబట్టి మాకు సకాలంగా ఎరువులు సక్రమంగా అందిస్తారా, లేదంటే మేము ఆత్మహత్య తప్ప ఇంక ఏరు దిష్టి లేదు.